జై శ్రీరామ్. అందరికీ నమస్కారం అండి. హే గర్ల్స్, హాయ్. అయితే ఈరోజు ఎవడి గురించి ఈడున్నాడు కదా పగడాలు గాడు, పగడాలు పగిలిందా ముత్యాలు దోల తీరిందా. వీడికి బాగా ఎక్కువైపోయింది కదా మధ్యన. వీడికి వారోత్సవాలను పెట్టి కరుణాకర్ గారు బాగా పగలగొడతారు. వీడికి రోజుకి పగలగొడుతున్నారు. కరుణాకర్ గారు వీడియోస్ మేము రోజు చూస్తాను. వీడికి ఎంత ఒళ్ళు పోత్రం అంటే మామూలు ఒళ్ళు పోత్రం కాదు. ఇది మన సనాతన ధర్మం గురించి, మన గ్రంథం నీకు నాకు అజయ్ గాడికి, అజయ్ బాబు గాడికి మనకి ఎందుకు రా గ్రంథాల గురించి? ఎవడైనా మనకు తిడితే మనం వాళ్ళకి తిట్టడమే. ఏవో రెండు మూడు తెలుసు మనకి. మనకి ఎందుకు రా గ్రంథాల జోలికి? నీకు ఏడు తెలుసురా నీకు మా గ్రంథాల గురించి మాట్లాడేసిన ధర్మం. ఆ ముస్లిం అతను అయితే వీడికి దోల తీర్చాడు, మామూలుగా కాదు. క్షమాపణ చెప్పినంత వరకు, క్షమాపణ చెప్పకపోతే దోల తీసేసిద్దాడు. ఇప్పటికి ఇటు చెప్పేశాడు క్షమాపణ. వాళ్ళకి మొత్తానికి వాళ్ళకి క్షమాపణ చెప్పే స్థాయికి దిగజారిపోయాడు. అలాంటి పనికిమాలిన బోగనా కొడుకు ఈడు, పగడాలగాడు. నోటు దోల ఎక్కువ తలగే ఉంటుంది. కాకపోతే ఇప్పుడు ఈ వారోత్సవాలు అని చెప్పేసి కరుణాకర్ గారు రోజు వాయించేస్తాను వీడికి. సనాతన ధర్మము ముస్లిమ్స్ గురించి ఎంత పనికిమాలిన ఎదవంటే వాళ్ళు నమాజ్ చేసినప్పుడట వాళ్ళు ఒంగోలు నమాజ్ చేస్తే వీళ్ళకి ఏంటో అయిపోతుందా, వీడు ముష్టి గోలు కూడా పేలాడు పేలాపన. ఊరుకుంటారా నోడు దోలే, మా హిందువులు అనుకుంటున్నావా? వాళ్ళు వేసుకుంటున్నారు కాబట్టి నిన్ను వదిలేశారు, కానీ వాళ్ళు మన జోలికి రారు. వాళ్ళ జోలికి వెళ్ళి దూరుకుంటారేటి పనికి మళ్ళీ ఎదవా ఏటి అందరు గ్రంథాలు చదివేసినంత గొప్పవాడు అయిపోయావురా నువ్వు. ఈడు రాలుబాటు దేశం, ఈడు అమ్మమ్మో, ఈడు బ్రిటిష్ వాడికి పుట్టాడు, ఈడు తెల్లోడికి పుట్టాడు, ఈడు రాలున్ను ఈడున్ను ఈడు బాబు ఆడే. ఆ వీడియోలో కూడా, ఆ వీడియోలో ఉంది ఏట్రా అమెరికాలో ఏంటది ఆ ఊరు పేరు, అది నీ బాబుదే, మా నాన్న, మా నాయంది, మా నాయంది, my king, my రాజు, నా రాజు రాజు. ఈడు మోస్ట్ గొర్రె నవ్వు ఈడు. మరి ఎవరుకున్నారు my king. ఈడు వాగుడున్ను, ఈడికి ఏదో పెద్ద తెలిసినట్టు పెద్ద వేదాంతిలాగా. నేను చెప్తాను చూడరా పోరంబోకు, నీకు అజయ్ బాబు గారికి నాకు మనకి ఎందుకు నా గ్రంథాలు? మనకేదో చిన్న చిన్న చిటుగా తెలుసు, ఏ గోలు కూడా ఏదనిపిస్తే మాలంటే కట్టించేస్తాం మా గురించి, మా దేవుళ్ళ గురించి. మీకు ఏదైనా అనిపిస్తే ఏదో పిచ్చి వాగుళ్ళు వాక్కోండి, రక్తం అని పాపమని నరకం అని. అంతకు మించి గ్రంథాల జోలికి వెళ్ళకండి రా, దొరికిపోతారు. మనకెందుకు గ్రంథాల గురించి? మన అందరిది యాసకాలం చదువు మనది. మనం వేసవికాలం బడులకి వెళ్ళాం అనమాట. మనలాంటి చదువులు మన గ్రంథాల జోలికి అంటే వెళ్ళకూడదు, అర్థమైందా? ఏదో తెలిసి తెలియనట్టు వాళ్ళ మొక్కలు నేర్చుకోను, ఆడి గురించి చెప్పుకోవడమే. మనం నేర్చుకునేదే నాలుగు మొక్కలు, మళ్ళీ కన్ఫ్యూజ్ చేసేస్తారు జనాలకి. వాళ్ళు ఈడేడో చెప్తున్నాడు, ఎక్కడెక్కడో చెప్తున్నాడు, ఆ అధ్యాయాల పేర్లు చెప్పడు, వచనాల పేర్లు చెప్పడు. పాపం కరుణాకర్ గారు అవి ఎక్కడున్నాయని ఎత్తుక్కొని మళ్ళీ వీడికి కౌంటర్లు వేస్తున్నారు. అది మామూలుగా పెరగడం లేదు, వీడికి పులుసు మొత్తం పిండేస్తున్నారు. వారోత్సవాలు కరుణాకర్ గారు వారోత్సవాలు కాదండి, వీడికి నెలోత్సవాలు పెట్టేయండి.
దెబ్బతోటి ఈ నా కొడుక్కి. ఈ గొలుగుడు ఎంత రాలుతాడు అనమాట. రాలి రాలి ఆఖరికి ఆ ముస్లిమ్స్కి సారీ క్షమాపణ చెప్పే స్థాయికి వచ్చేసాడు. ఎందుకు రోడదోలా శుభ్రంగా ఉంటే నువ్వు ఒళ్ళు దగ్గరెట్టుకుని ఉండొచ్చు కదా. ఈడు ఎంత ఒళ్ళు పోత్రం కాకపోతే సనాతన ధర్మం అంటావా? నా నాయనా, నా బాబు, ముష్టి నవ్వేసుక నవ్వెందుకురా వస్తుంది పనికి మళ్ళీ అదవా నీకు? ఆ స్పీచ్ ఇచ్చినప్పుడు నవ్వెందుకురా? ఎంత ఈడంత పెద్ద చదువుగాడికి, ఈడిది రాలాడు చదువే. ఈ చదువుగాడికేమో స్పీకర్ కూడా అక్కడ బోర్డు, ఈడు స్పీచ్ ఇచ్చిన బోర్డుకి స్పీకర్లో స్పెల్లింగ్ మిస్టేక్, SPEAKER కాదట, SP మధ్యలో ఏ ఎగరేస్తాడు ఈడు. ఈడు చదువుకేమో మళ్ళీ గ్రంథాలు ఉన్నావు, మళ్ళీను గ్రంథాల జోలికి వెళ్తాడు. ఈడు బోర్డు మీద స్పీకర్ సరిగ్గా. నీకు ముస్లిమ్స్ గ్రంథాలు, హిందువుల గ్రంథాలు నీకు కావాలా? నీది పెద్ద పోటుగాడా? వేసిన 3 మేకలు పీక్కోలేకపోయాడు, 3 మేకలు పీక్కోలేకపోయాడు. భరోసా ఇచ్చాడు స్నేహితులకి. ఆ యేసు మీ యేసుకి యేసు ఇప్పుడు అతనికి అతను కాపాడుకోలేకపోయాడు. మళ్ళీ ఏంటి ఆ స్నేహితులను కాపాడుదని భరోసా ఇచ్చి వాళ్ళని కాపాడలేదు, ఎవరిని కాపాడలేదు, ఏమీ చేయలేదు. ఏమైనా పీకాడంటే ఏమీ లేదు. వచ్చి భూమి మీద కేటు చేశాడో తెలియదు. ఈ భూమి మీద కాదు, ఆ దిక్కుమాల భూమి మీద వెళ్ళి, ఆ దిక్కుమాల భూమి మీద ఆ ఇజ్రాయిల్లోనా అసలు యేసు పేరు చెప్తేనే ఒప్పుకోరు అక్కడ. అసలు ఏంటి అంత ఈ గందరగోళం నాకైతే అర్థం అవడం లేదు. ఎక్కడ పుట్టాడో అక్కడ స్థానమే లేదు. పుట్టిన పాస్టర్ ఎదవల్లారా, మీ డబ్బుల కోసం, మీ దశం భాగాల కోసం, మీ పైన వచ్చిన ఆదాయాల కోసం అమ్మ జనాలందరికీ స్పీచ్లు అంటే వీడు ఎంత ఘాటుగా, ఇంత ఘాటుగా, అంటే ఇంత పవర్ఫుల్గా, my king, my రాజు, ఓ ఊ పెద్ద తోపు ఊపు అంటే తప్ప ఎవడు నమ్మడని చెప్పేసి వీళ్ళు మొత్తం బాడీ లాంగ్వేజ్ మార్చేస్తాడు. వీడు స్పీచ్ ఇచ్చినప్పుడు వీడు ఒకడు, అజయ్ బాబు కూడా ఒకడు, ఆడైతే ఆక మోరలా వెళ్ళిపోద్దాడు. ఇది ఒకటే వచ్చు. ఒరే నాకు నీకు చెప్తాను కదా, మనము గ్రంథాల జోలికి వెళ్ళకూడదు. 4-5 మొక్కలు నేర్చుకోను, దాని గురించి తిప్పి తిప్పి మాట్లాడదాం. నేనైనా నువ్వైనా. నువ్వేమో నేర్చుకోను కదా, రక్తం పాపం నరకం మాకు అన్నీ తెలుసులే మ్యాక్సిమం. మీకన్నా నేను చాలా బెటర్. ఎందుకనుకున్నాను, నేను ఈ మధ్య చాలా చదువుతాను బైబిల్. కాబట్టి మీ నాతో పోల్చుకున్నా మీరు వేస్టే. మనం ఎండాకాలం చదువులు, మనం ఎక్కడ ఉండాలో అక్కడ ఉంటే బాగుంటుంది. గ్రంథాల జోలికి వెళ్ళామనుకో దొరికిపోతాం. అర్థమైందా? మూసుకొని తిన్నగా ఉండాలి. కరుణాకర్ గారికి ఆయన నేను చెప్తాను, ఇటు వారోత్సవాలు కాదండి, వీడికి నెలోత్సవాలు, 2 నెలలోత్సవాలు, 3 నెలలోత్సవాలు చెప్పి రోజు పిండుతుండండి. వింటే కనుక జనాలు వెంటనే కానీ కౌంటర్లు కానీ ఇవ్వకపోతే, మన వాళ్ళు కానీ కౌంటర్లు ఇవ్వకపోతే అవి నిజమని నమ్ముతారు కదా అమాయక జనాలు. ఈ గొలుగోలు చెప్పిన మాటలకి అవి నిజమని నమ్మేస్తారు కదా. ఈ బాడుకోవులు వేసిన యాసాలకి, వీళ్ళు ఓవర్ యాక్షన్కి, ఇవి ఓవర్ యాక్షన్ చేస్తూ చెప్పే విధానానికి అమాయకులు అయితే నమ్ముతారు కదా. వీళ్ళు కౌంటర్ కౌంటర్ వెంటనే దించేస్తారు, వీళ్ళకి మేకలు కొడతారు, అక్కడ మూడుగా వీళ్ళకి ఎక్కువ వేసేస్తారు మనోళ్ళు. లేదంటే అవి మరింత ప్రసారాలు అవుతాయి కదా. వీళ్ళు మరింత వీళ్ళు చెప్పిన అబద్ధాలన్నీ అమాయకతనాలు నిజాలను నమ్మేటటువంటి పరిస్థితులు కల్పిస్తున్నారు. ఆ విధంగా వీడు బాడీ లాంగ్వేజ్ మారుస్తున్నారు. అలాగంటే అలాగే చెప్తే నమ్ముతారని. వీడు పోరం పోగాడట, అది కూడా విన్నాను నేను. వీడు ఎక్కడికో వెళ్ళి ఎవరితో తెచ్చి చేసుకున్నాడు. వీడు పనికి స్త్రీ గురించి మాట్లాడుతారు. అసలు ఆ బైబిల్లో అమ్మకి గౌరవించడం లేదు. మా అమ్మ అని అంటాడు, మా అమ్మ మా నాయన. కరుణాకర్ గారు నీకు రోజు పిండి చదువుతారు, పిండి పిండి వదిలేయండి వీడికి. మాకంటే ఆ దిక్కుమాల బైబిల్ గురించి పెద్దగా మాకు అన్నీ మాకు అవగాహన లేదు. మేము ఎంతవరకు చెప్పగలం అంతవరకు చెప్పగలం. కానీ మీకు కరెక్ట్ మొగుళ్ళు రాలేండిరా మా వాళ్ళే. ఏంటి కరుణాకర్ గారు, లలిత గారు, రాధా మనోహర్ గారు, ప్రవీణు, వీళ్ళందరూ కనుక ఇలాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. కరెక్ట్గా తెలుసు వాళ్ళు, కిల్లి భాస్కర్ వీళ్ళందరూ ఉన్నారు కదా. వీళ్ళు కాబట్టి వీళ్ళు కరెక్ట్ మొగులు ఆలే కరెక్ట్ మ్యాటర్ దించుతారు ఈ గొలుగొలకి. అలా ఇచ్చిన వాళ్ళు ఉన్నారని తెలుసు కూడా మీకు ఎందుకలా భయం లేకుండా అంత రాలిపోతారు? అందరికీ మీకంటే ధీటుగా ఇస్తారు వాళ్ళు. మీకు వచ్చిన అలాంటి చదువు మీది, వాళ్ళు అన్ని చదివి ఉన్నారు, అన్ని గ్రంథాలు అన్ని చదివి ఉన్నారు. అలాంటి వాళ్ళు ఉన్నారనే భయం కూడా లేకుండా వెంటనే కౌంటర్ ఇస్తారనే భయం కూడా లేకుండా ఏట్రా మీ రాలుబాట్లు, ఏ ఏకా తెలీదు తోకా తెలీదు. ఇది తెంపి ఎంట్రుకు తెంపి చూపిస్తే దీన్ని కొసేటో మొదలేటో తెలియదు మీకు. ఎందుకు రాలిపోతారు అలాగా? ముష్టి గొల్లు గొల్లారా, బేవర సెదవల్లారా, గ్రంథాల మీద సనాతన ధర్మం అంటావా? సనాతన ధర్మం అనుకు నోట్లు ఎట్టేస్తాం ఈసారి. ఇది ముష్టి గొల్లు కానీ బొరబడి. జై శ్రీరామ్.